Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మరి అంత మాత్రమే కాక ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీ కుటుంబాలకి శాంతి, సమాధానము, రక్షణ, ఆనందము మీ కుటుంబంలో పిల్లా పాపలకి మీకును నా ప్రభువు యేసు క్రీస్తు నామములో శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆమేన్. ఈరోజు అంశము సందేశము ఏంటంటే, ప్రియ సహోదరి సహోదరులారా, మరి చాలామంది యేసు ప్రభు వారు దగ్గరకు వస్తారు ఏదో ఒక రీతిగా, ఏదో ఒక కారణాన్ని బట్టి. అంటే మనకి ఈ భూలోకములోకి ఆ అప్పుడప్పుడు కాదండి, ఎప్పుడును ప్రతి తరములోను ప్రతి తరములోను ఆయా సమయాలలోనూ ఆ వారి యొక్క యథార్థతను బట్టి, వారి యొక్క నీతి మరి యొక్క మనస్తత్వాన్ని బట్టి, మరి మనస్సాక్షి నిమిత్తము వారి యొక్క యథార్థతను బట్టి ఆ ప్రతి తరములోనూ మరి ఒక వెలుగు ఉన్నది. ఆ వెలుగు ఆ అందరినీ వెలిగించటానికే ఈ లోకములోకి వస్తూ పోతూ మరలా వస్తూ మరలా పోతూ ఉన్నది. ఆ వెలుగు ఎందుకు వస్తుంది? ఏ కారణాన్ని బట్టి వస్తుంది అంటే, ఆ వెలుగు అందరిని వెలిగిస్తానికి వస్తుందట. అసలుకి వెలిగించడం అంటే ఏమిటి? వెలిగించటం అంటే ఏమిటి అంటే, మరి ఆ సత్యములో ఉన్నారా అసత్యములో ఉన్న వారిని వెలిగిస్తానికి వస్తుందా? సత్యములో ఉన్న వారిని వెలిగించే అవసరం ఏమి లేదు, కానీ అసత్యములో ఉన్నవారినే ఆ ఎలుగు వెలిగిస్తానికి వస్తుంది. ఎందుకు రావాలి ఆ ఎలుగు? అసలు లోకములోకి మరలా ఎందుకు రావాలి? మళ్ళా వచ్చి ఎందుకు పోవాలి? మరి అలాగనే ఉండవచ్చు కదా, వాస్తవమే కదా, పాయింటే కదా. ఆ వచ్చిన వెలుగు అలాగనే ఉండిపోవచ్చు కదా. ఉండిపోయిద్ది, ఉండిపో ఆ వెలుగు అసలు వస్తుంది అందరిలో ఉండటానికే. ఎందరూ ఆ ఎలుగుని విశ్వసిస్తారో, ఎందరూ ఆ ఎలుగుని మనస్సు పూర్తిగా ఆ ఎలుగుని కోరుకుంటారో, ఆ ఎలుగుని హృదయపూర్వకంగా స్వీకరిస్తారో, హృదయములోకి ఆహ్వానిస్తారో వారిలో నిత్యము అలాగనే ఉండిపోతారు.
ఒక దీపము కోటి ప్రమిదలను, కోటి దీపాలను వెలిగించినట్లుగా ఆ ఎలుగు అనేక దీపాలను వెలిగించడానికి ఈ యొక్క మానవ లోకములోనికి మనుషులు నిర్మించిన ఆ ఎలుగు కాబట్టి, సృష్టికర్త కాబట్టి ఆయన మనము చీయన్నా చాయన్నా అసలు దేవుడు ఉన్నాడా లేడా అని సనిగినా గొనిగినా ఏమండి ఏమి మాట్లాడినా ఆయన సహిస్తాడు, ఆయన భరిస్తాడు. ఆయన నీకోసము నా కోసము సిలువు పైన మూడు మేకులు మరి ఆయన ఆ కొడుతుంటే చేతులకి కాళ్ళకని మరి శీలలు బిగిస్తూ ఉంటే ఆయన మౌనిమైపోయి మౌని అయిపోయి ఆయన మౌనంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీకోసము నా కోసమే ఆయన కలవరిగిరిలో మూడు మేకుల మధ్య నీకోసము నా కోసమే ఆయన రక్తమును చిందించాడు. నువ్వు అడిగితే ప్రాణం పెట్టాడా? నేను అడిగితే ప్రాణం పెట్టాడా? కాదు, నో. మనల్ని నిజముగా ప్రేమించాడు కాబట్టి మన కోసము ఆయన ప్రాణం పెట్టాడు. ఇప్పుడు చాలా మంది ఎలుగు చేత రకరకాలుగా, అంటే సూచిక్రియ ద్వారాగానో, మహత్కార్యం ద్వారాగానో, ఒక అద్భుతం ద్వారాగానో ఎట్టనన్నా కానీ క్రీస్తు యేసు పాదాలని సమీపించి ఏదో ఒక కారణాన్ని బట్టి ఆయన చెంతకు వస్తాడు. సరే, మంచిదే. ఒక సూచక్రియ ద్వారాగానో, మరి వాళ్ళ కుటుంబంలో ఏదన్నా జరిగిన కార్యాన్ని బట్టో ఎలాగనైనా కానీ ఆ నిజమైన వెలుగు దగ్గరికి వస్తారు. ఈ వచ్చిన వారు ఈ వచ్చిన వారికి మరి ఆ కొంచెము సెగ ఎక్కువైనా కొంచెము శోధనలు, వారు ఊహించిన రీతిగా కొన్ని కీళ్లు ఎక్కువైనప్పుడు ఏం జరిగిద్ది, ఏమైతుంది అంటే ఆ నిజమైన ఆ ఎలుగుని ఏం చేస్తుంది, మర్చిపోయి లోకరీతిగా ఒకసారి వెలిగింపబడిన వాడు మరలా వెలిగించబడటము చాలా కష్టమండి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. ఒకసారి వెలిగింపబడిన వాడు మరలా వెలిగించబడాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే ఒకసారి వెలిగించబడిన వాడిని ఎందుకు కష్టము అంటుంది లేఖనము అంటే, ఇతడు పరలోక అనుభవమైన రుచిని చూసి పరలోక సంబంధమైన ఆ యొక్క రుచిని అనుభవించి పరిశుద్ధాత్మని యొక్క ఆ యొక్క స్పర్శ పొందుకొని నిర్దాక్షిణ్యంగా దేవుడిచ్చిన ఆ యొక్క ఆత్మను సాతానికి అమ్ముకొని వెళ్ళిపోయిన వారిని ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే ఈ యొక్క అంశాన్ని నేను మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో మాట్లాడటం జరుగుతుంది. మరి ఏదో ఒక రూపాన ఏదో ఒక రీతిగా వస్తారు. వచ్చిన వారికి ఆ దేవుడు చేసిన మేలుని మర్చిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కృతజ్ఞతాహీనులుగా వ్యవహరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అన్ని ఇచ్చినప్పుడేమో ఏబు భార్య ఏబు భార్యని తీసుకోవచ్చు. ఇలాంటి ఏబు భార్యలు ఏబు భార్య స్వభావం కలిగిన వాళ్ళు ఎంతో మంది ఉండవచ్చు. అన్నీ ఉన్నప్పుడేమో, అన్నీ వచ్చినప్పుడేమో ఏ సెగ, ఏ నొప్పి, ఏ కీడు, ఏ శోధన లేనప్పుడేమో, సాఫీగా జరిగిపోయేటప్పుడేమో యేసు ప్రభువులు కావాలి. ఏదన్నా కొంచెము సెగ తగిలి ఊహించని రీతిగా అతి భయంకరమైన శోధన వస్తే వెంటనే ఏబుబారి అన్నట్లు ఏమంటారో తెలుసా? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే నాకు ఈ శ్రమ ఎందుకు, నాకు ఈ కష్టం ఎందుకు, నాకు ఈ బాధ ఎందుకు, నాకే వస్తున్నాయి, నాకే నిందులు, నాకే అవమానాలు, ఊరక టెన్షన్ పడటము, చిన్నదాన్నే పెద్దగా చేసుకొని ఏమండి ఎంతగా భయపడతారో, భయానికి లోనైపోతారో, ఎంతగా ఇక సనుగుట మొదలు పెడతారంటే ఏబు భార్య ఇక వాళ్ళలో కనిపించింది. అసలు ఏబు భార్యలోకి వచ్చిన వాడెవరు? సిగ్గులేనుడండి. వాడి పేరు అపోలానియు, అబద్ధీకుడనియు, మోసగాడనియు, సర్వలోకమును మోసం చేసేవాడనియు, సాతాననియు, ఘట సర్పమనియు, మహాఘట సర్పమనియు, వానికి అనేక రకాలైన మరి నేమ్స్ ఉన్నాయి. ఏబు భార్యను ఉంచాడు. ఎందుకు ఉంచాడు? సమస్తాన్ని దేవుడి కాడ ఏమన్నాడు? ఏబు కలిగిన సమస్తాన్ని మరి తీసేస్తాను అన్నాడు. ఏబు జోలి మడికి పోవద్దు అన్నాడు. మరి ఏబు భార్యను ఎందుకు ఉంచాడు? అర్థమవుతుందా? ఎందుకేనండి. చూడండి, ఏబు భార్యలోకి వచ్చి ఏబుతో అంటాడు, దేవుడున్నాడా? దేవుడుంటే ఈ పరిస్థితి ఏంటి? ఒకరోజే సమస్తం కోల్పోయాముగా, పది మంది పిల్లలు కడుపును పుట్టిన బిడ్డలు పోయారుగా, మరి యావదాస్తి నాశనమైపోయిందిగా, నువ్వు ఇంకా ఆయన దూషించవా, ఆయన సనగవా, ఆయన మీద గొనగవా? అసలు దేవుడు ఉన్నాడా? చూడండి, గుర్తుపెట్టుకోండి, ఈ మాట విశ్వాసకు వచ్చిన దైవ సేవకుడికి వచ్చిన అప్పుడు వారిలోకి సిగ్గులేని వాడు వచ్చాడని గుర్తు.
మీరేమన్నా అనుకోండి, ఇక దేవుడు ఉన్నాడా, ఉంటే ఈ పరిస్థితి ఎందుకు అనే మాట దేవునికి వ్యతిరేకమైన వాడే మాట్లాడేది, దేవునికి వ్యతిరేకమైన వాడే మాట్లాడేది. అయితే ఏబు భార్యలోకి ఎందుకు ఎందుకు ఏబు భార్యని చంపకుండా ఉంచాడు? ఏబు భార్యను కూడా చంపాలి కదా, మరి ఆ ఏబుని ఒంటరిగా చేయాలి కదా. కానీ ఏబు భార్యని ఎందుకు ఉంచాడంటే, ఏబు భార్యలోకి వచ్చి సాతానుడు ఏబుని శోధించాలని చూశాడు. అవునా? ఇప్పుడు అన్నీ వచ్చినప్పుడేమో ఎంతగా హ్యాపీగా ఉన్నదో. చాలా మంది అండి కొంచెము అనుకోని రీతిగా ప్రతికూలతలు ఎదురైనప్పుడు ఎలాగా ఉంటారు అంటే ఇక దూషిస్తూ ఉంటారు. దేవుడు ఉన్నాడా, దేవుడు అంటే ఈ పరిస్థితి ఏంటి, భగవంతుడు ఉన్నాడా, నాకు ఈ పరిస్థితి ఏంటి, నా బతుకేంటి, నా మీద దేవుని ప్రణాళిక ఉందా అసలు లేదా అని సనగటము గొనగటము రకరకాలుగా దేవునిని మీద తిరుగుబాటు తత్వము. అన్నీ వచ్చినప్పుడేమో ప్రయాణం సాఫీగా పోయేటప్పుడేమో కొనసాగుతావా? ఏమండి, దేవుడు ఏమన్నాడు? బోధకుడు ఏమన్నాడు? ప్రభువారు యేసు ప్రభువారు ఏమన్నాడు? లోకము విశాలము, నా మార్గము ఇరుకు ద్వారము. ఇరుకు ద్వారమున ప్రవేశిస్తానికి అనేకులు పోరాడతారు గాని ప్రవేశించువారు కొద్ది మంది అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? ఎంతో మంది చూస్తారు, ఆశపడతారు, ఎంతో మంది రావాలని ఆశ కలిగి ఉంటుంది ఉంటారు. కానీ ఇది యేసు ప్రభు యొక్క ద్వారము, ఇరుకు ద్వారము. లోకము విశాల మార్గము. అయితే ఇక్కడ యోబు యొక్క యథార్థత దేవుడు ఆయన మొదటిగా చూశాడు. ఎటు పరిస్థితుల్లో నా యోబు నన్ను దూషించడు, ఎందుకంటే ఆయన యోబుని చేసిన వాడు, పిండముగా రూపింపు చేసి తల్లి గర్భమందు ఇంకా ఈక మునిపే యోబును చూసిన వాడు, ఆయన హస్తాలతో చేసిన వాడు. అలాంటి ఆయన తెలీదా సాతానుడు ఓటమి పాలైపోయాడు. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, ఓ అన్నీ ఇచ్చినప్పుడేమో ప్రయాణం సాఫీగా వెళ్ళేటప్పుడేమో నువ్వు అనుకోని రీతిగా ప్రతికూలతలు ఎదురైనప్పుడు దేవుని సనుగుతావా, దేవుని మీద గొనుగుతావా? నీ యథార్థత నీ యథార్థతమైన జీవితము నిన్ను కాపాడలేదా? నిన్ను రక్షించలేదా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీవు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడితే, ఇప్పుడు నేను ఇలాగ ఉన్నాను, మరికొద్ది రోజుల్లో అనేకులకి నేను సహాయం చేపిస్తాను నా చేత అని సడలని విశ్వాసము ద్వారాగా దేవుని గనపరచలేవా? ఈరోజు నీకు ఆహారం లేకపోవచ్చు, ఒక పూట పస్తులతో ఉండకపోవచ్చు, నీ ఇరుగు పొరుగు వారు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కులము నిన్ను కాపాడలేదు సుమి. కానీ సృష్టికర్త అయిన భగవంతుడు సైన్యముల అధిపతి యెహోవా జీవం కలిగిన దేవుని సంతకు వచ్చి దేవుని మీద ఆధారపడకుండా సనుగుతావా, గొనుగుతావా, నా పరిస్థితి ఏంది, నా బతుకేందని నీకు నీవే శపించుకుంటావా? ఇదేనా నీ భక్తి? యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనములో నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థమైన ప్రవర్తన నిన్ను కాపాడలేదా, రక్షింపలేదా? కాబట్టి ఇంతవరకు మాట్లాడిన మాటల్లో ఏ ఏ పాయింట్లు నీతో మాట్లాడాడో ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు వాటన్నిటిని శ్రద్ధగా సేకరించి మీ హృదయం అనే పలక మీద ముద్రించుకొని రాసుకున్నారని నా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ఈ మాటలు మీ హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్. అన్నీ ఇచ్చినప్పుడు కాదండి, దేవుడు ఏమి ఇవ్వకపోయినా దేవుడు ఎప్పుడు దేవుడే, మనుషుడు ఎప్పుడు మానవుడే. అయితే దేవునికి మనుషుడికి అనుసంధానమైనది భక్తి, దేవుని ఎడల ప్రేమ. దేవుని నీ ఎంత ప్రేమిస్తావో నీ చేతనంత వరకు అంతగా నీవు దేవుని ప్రేమించు. అప్పుడు ఆయన నీ వైపు తిరుగుతాడు. నీవు ఆయనకి కొంచెము ప్రేమ చూపితే ఆయన ఉన్నతమైన ప్రేమతో నిన్ను కాపాడుకుంటాడు. అంత మాత్రమే కాదు, నిన్ను సంకనెత్తుకొని తిరుగుతాడు నా ప్రభువు వారు. అటు కృప మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.